అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. మన తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ లాంటి ఒక పార్టీ ఉండకపోతే ప్రజలకు జరిగే మంచి ఏంటి అన్నది ఈ వీడియోలో మనం ఒకసారి మాట్లాడుకుందాం. ఇది కేవలం వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే, పరిస్థితుల్ని ఉద్దేశించి, అంతే తప్పితే ఇందులో నిజా నిజాలు అంటే నాకు పెద్దగా తెలియదు. ఒక కొన్ని పరిస్థితులను బట్టి ఈ అభిప్రాయం. ఈరోజు అనుకుంటా ఎవరో బీఆర్ఎస్కి సంబంధించిన ఒక నాయకుడు, పొలిటీషియన్, ఒక ట్వీట్ ఏదో చేయడం జరిగింది. ఆ ట్వీట్లో సారాంశం ఏంటంటే, హైదరాబాద్లో ఇడ్లీలు అమ్ముకుంటున్న వాళ్ళు రోజుకు మూడు వేలు సంపాదిస్తున్నారు. మంచి విషయమే, బాగానే బతుకుతున్నారు. అయితే వాళ్ళంతా ఆంధ్రోళ్ళు. వాళ్ళని మనం తరిమి కొట్టిస్తే మన తెలంగాణ వాళ్ళకి ఉపాధి కల్పించినట్టు అవుతుంది అన్నది టాపిక్. అయితే ఈ టాపిక్ సంబంధించి మనం ఒక రెండు మూడు అంశాలు మాట్లాడుకోవాలి. ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ విభజనకు సంబంధించి పదేళ్ళు అయిపోయిన తర్వాత కూడా మనం మాట్లాడడం పొరపాటు. ఎందుకంటే అది ఒకప్పుడు జరిగిపోయిన విషయం. అప్పట్లో రకరకాల ఆలోచనలు ఉండొచ్చు మనుషులకి. అంటే ఏర్పాటు సమైక్యాంధ్ర అని కొంతమంది, తెలంగాణ అని కొంతమంది, డివైడ్ చేస్తే హైదరాబాద్ గురించి అని, ఇలా రకరకాల ఇవన్నీ ఉంటాయి. కానీ మనందరం తెలుసుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, పరిస్థితులతో పాటు మనం అలా ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి, అదే జీవితం. అంతేగాని మనం ఒక దగ్గరే ఎప్పుడూ ఆగిపోకూడదు, లేదా ప్రజలను కూడా అక్కడే ఆపేయకూడదు. మనల్ని వాళ్ళని కూడా ముందుకు తీసుకెళ్తేనే ఒక దాన్ని అభివృద్ధి పదాన ముందుకు తీసుకెళ్ళడం అని అంటారు. సో ఇది జరిగిపోయిన అంశం. ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు రెండు ఉన్నాయి. ఆ రెండు రాష్ట్రాల్లో ప్రజలు అన్నదమ్ములుగా, అక్కచెల్లెలుగా బ్రతకాల్సిన అవసరం ఉంది అన్నది ఎవరు కాదనలేని నిజం. ఇది మొదటి విషయం గుర్తుంచుకో. అంటే దీని అర్థం తెలియకుండా ఒక పార్టీ ఈ రోజుకి విద్వేషాల నడుమ తమ పార్టీ మనుగడ సాగించాలి అనుకోవడం ఎంతవరకు కరెక్ట్? ఇది మొదటి ప్రశ్న. ఇక రెండో విషయం ఏంటంటే, ఒక మీరు తెలంగాణ యాజిటేషన్ జరుగుతున్నప్పుడు హైదరాబాద్లో ఉన్నారు. అప్పుడు మీరు బయటికి వెళ్ళడానికి ఏమేమి సమస్యలు వస్తాయని భయపడేవారు. లేదా మీ పిల్లల్ని స్కూల్కి పంపించడానికి ఉదయం లేచి టీవీ చూస్తే మీకు తెలిసేది, అంటే ఈరోజు ఎవరు ఉద్యమాలు చేయట్లేదు, స్కూల్ పిల్లలు బస్సులను గట్రా ఆపరు, ఈరోజు స్కూల్కి వెళ్ళొచ్చు అని. ఇలా రకరకాల భయాల మధ్య చాలా సంవత్సరాలు అక్కడ మనుగడ జరిగింది. అక్కడ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, ఒకప్పుడు నేను ఉండేవాడిని కాబట్టి నాకు తెలుసు.
అయితే ఈరోజు నేను లండన్లో ఉన్నప్పుడు కూడా ఇలాంటి భయంతో బయటికి ఎక్కడికి వెళ్ళట్లేదు. ఈ రోజుకి తెల్లవాళ్ళు ఉన్న ఆఫీస్లో ఓ పది మంది వచ్చి రమేష్ నాకు బాగా క్లోజ్ లేదా నా బ్రదర్ లాంటిడు అని ఒక పది మంది వచ్చి చెప్పే పరిస్థితిలో బయటికి వెళ్ళి మేము పనులు చేస్తూ ఉంటాం. అలాంటిది రేపొద్దున్న హైదరాబాద్లో మళ్ళీ వీళ్ళు ఇలాంటి విద్వేషాలు నడుమ మనం మళ్ళీ అంటే వీళ్ళ ఓట్ బ్యాంక్ కోసం అని చెప్పి మనం బయటికి వెళ్ళడానికి భయపడాలి. ఉన్న ఊర్లోనే, సొంత ఊర్లోనే అయ్యో ఇదేం జీవితం అని బ్రతకడం ఎంతవరకు కరెక్ట్? అంటే అడగడానికి ఎవరు లేరని మనం ఇలాగే బ్రతుకుతూ ఉండాలి. అంటే రాజకీయ నాయకులు ఏం కావాలంటే చేసుకుంటారు, లేదా వాళ్ళకి ఓట్లు కావాలి, వాళ్ళ ప్రస్తుత పరిస్థితి బాగాలేదు, వాళ్ళ దగ్గర ఎమ్మెల్యేలు లేరు, వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ జైలుకి వెళ్ళి వస్తూ ఉంటారు, ఎవరు బయట ఉంటారో ఎవరు లోపల ఉంటారో తెలియదు, కాబట్టి వాళ్ళు ఏం చేసినా మనం సహిస్తూ ఉండాలి. ఇది రెండో విషయం. ఇక చివరగా మూడో విషయం ఒకటి మనందరం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మళ్ళీ వైషమ్యాలు రెచ్చగొట్టి దాని ద్వారా ఓట్లు సంపాదించంటే ప్రజలు ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఇప్పుడు తెలంగాణలో ఎవరెవరైతే బడా బడా పారిశ్రామికవేత్తలు వాళ్ళందరూ ఉన్నారో వాళ్ళందరినీ కూడా పంపించిస్తే ఆంధ్రాకి, ఇంకా ఆంధ్రాకి మరి పరిశ్రమలకు సంబంధించి ఈ రకమైన భయపడాల్సిన అవసరం ఉండదు. అప్పుడు ఖచ్చితంగా ఇడ్లీ అమ్ముకున్న వాళ్ళ మీద మన ప్రతాపం చూపించే బదులు పారిశ్రామికవేత్తల మీద కూడా చూపించిన గొప్ప వ్యక్తులు అని చెప్పి వీళ్ళంతా చరిత్రలో నిలిచిపోతారు. అలాంటి పని చేయగలరా వీళ్ళు? వీళ్ళు కనీసం వాళ్ళని టచ్ చేయగలరా? ప్లస్ వీళ్ళకి ఎంతమంది ఆంధ్ర పారిశ్రామికవేత్తలతో వీళ్ళకి భాగస్వామ్యాలు ఉన్నాయి, వీళ్ళ పెట్టుబడులు ఉన్నాయి. ఇలాంటి చిన్న చిన్న విషయాలకే సమాధానం లేకున్నా ఈ రోజుకి వైషమ్యాల నడుమ పార్టీని నడపడం తప్పు. నిజం చెప్పాలంటే వీళ్ళ పార్టీ ఎవరికి అవసరం లేదు. ఎందుకంటే బీజేపీ వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎవరో ఒకరు రూల్ చేసినా తెలంగాణ రాష్ట్రం పచ్చగా, సుభిక్షంగా, హ్యాపీగా ముందుకు వెళ్తుంది. ఇది నా ఒపీనియన్. మీరు నా అభిప్రాయంతో ఏకీవించినా ఏకీవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.